WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. జై శ్రీరామ్ గురుగారు.
జయ శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.
ఎలా ఉన్నారు గురుగారు?
బాగున్నా నాన్న?
అమావాస్య, కార్తీక అమావాస్య చాలా చాలా ప్రత్యేకత ఉంటుంది కాబట్టి ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి, ఏం చేసుకోవాలి, ఇంట్లో ముఖ్యంగా ఏం చేసుకోవాలి, అలాగే మన గోకర్ణ కూడా కార్యక్రమం ఉంది కదా, దాని గురించి కూడా చెప్పండి.
అవునా, తప్పనిసరిగా నాన్న. అమావాస్య గురువారం ఈసారి మనం మంగళవారం అమావాస్య, ఆదివారం అమావాస్య, సోమవారం అమావాస్య వీటిని విశేషంగా చేస్తూ ఉంటాం.
గురువారం. అవును గురు.
నిజంగా చెప్పాలి అంటే కొన్ని కొన్ని దుష్ట శక్తుల్ని అణచడానికి కావచ్చు, అలాగే కొన్ని మంచి కార్యాలు చేయడానికి కావచ్చు. గురువారం అమావాస్య కూడా చాలా విశేషమైనటువంటిది నాన్న. అందులో ఈ కార్తీక మాసంలో చిట్ట చివరి రోజు మనకి, అవునా, అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు.
అవును అవును,
29 రోజులు ఏమి చేసినా చేయకపోయినా మనం 30వ రోజు గ్యారంటీ కార్తీక మాసం చిట్ట చివరి రోజు శక్తి లేనటువంటి వాళ్ళు కూడా ప్రయత్నిస్తారు గ్యారంటీగా.
చేయాలి. అవును
ఏదో అభిషేకం చేసుకుందామా, లేదంటే శివుడు ఉపవాసం ఉందామా, కార్తీక మాసం అదే ఒక్కరోజన్నా చేద్దాం అనేటువంటి ఒక అభిలాష ఉండేటువంటి వాళ్ళు, శక్తిహీనులు కూడా శక్తిని పుంజుకొని మరి చేసేటువంటి వాళ్ళు ఉంటారు తప్పనిసరిగా.
అవును గురు.
అందులో ఈ సమయంలో హెల్త్ ప్రాబ్లమ్స్ అంటే మరీ కొన్ని కొన్ని అయితే మనం చెప్పలేం, కానీ నీరసాలకు సంబంధించిందో ఇట్లాంటివి అయితే పెద్దగా నీరసపడేటువంటి రోజులు కూడా కావు. మనకు ఉండేటువంటి శక్తి ఎక్కువగా అంటే ఎనర్జీ ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు కూడా కావు. వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి డైజెషన్ కూడా స్లోగా ఉంటుంది కాబట్టి ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇలాంటి గురువారం అమావాస్య కలిసి వచ్చిన రోజున నిజంగా చెప్తున్నానన్న, వివాహాలు కానటువంటి వాళ్ళు, సంతానం లేనటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఈ రెండు విషయాలు బాగా గుర్తుపెట్టుకోండి. దీంతోపాటు గురుబలం లేకుండా చాలామంది బాధపడుతుంటారు. అప్పుడు అందులో మొన్న మధ్య గురుగ్రహం అతిచార ప్రభావం చేత మిథున నుంచి కర్కాటకానికి వచ్చాడు. ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతానికి ఉన్న పరిస్థితి అదే. దాదాపు డిసెంబర్ 5వ తారీఖు వరకు కూడా ఆయన అక్కడే ఉంటాడు, గురువు కర్కాటకంలోనే ఉంటాడు. కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి దానివల్ల నష్ట ప్రభావం ఉంది. కర్కాటక రాశి ఒకటి, అలాగే సింహరాశి ద్వాదశం అవుతుంది కాబట్టి కొంతవరకు సింహరాశి కొంతవరకు ఇది ఉంటుంది. అలాగే అష్టమ స్థానమైనటువంటి ధనుస్సు రాశికి, అలాగే మేషరాశి వాళ్ళకి, అలాగే మకర రాశి కుంభరాశి వాళ్ళకి, వీళ్ళకి కొంతవరకు మేరకు నష్టం వాటిలేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అంటే గురుగ్రహ ప్రభావం అనుగ్రహం తక్కువగా కనపడుతుంది. వీటి వల్ల ముఖ్యంగా చెప్పాలి అంటే మిగిలిన గ్రహాలు ఏవైనా చెప్పవచ్చునేమో కానీ గురుగ్రహం వల్ల ఎక్కువగా మనం నష్టపోయేది ఏంటి అంటే హెల్త్ ఒకటి, దీంతోపాటు నిజంగా చెప్పాలి అంటే కీర్తి ప్రతిష్టలు ఎక్కువ.
కీర్తి ప్రతిష్టలు ఎక్కువగా ఇదైపోతున్నా. ఈ గురుగ్రహం వీక్గా ఉన్నప్పుడు స్త్రీలోరతకి ఎక్కువగా ఇదైపోతుంటారు, అట్రాక్ట్ అయిపోతుంటారు. అలాగే అంతకుముందు పరిచయం ఉన్నటువంటి స్త్రీల వల్ల కావచ్చు, రోడ్డు మీదకి రావాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా పరువు మొత్తం పోవడం, పరువు నష్టం జరుగుతూ ఉంటుంది.
ప్రతిష్ట.
దానివల్ల మానసికమైనటువంటి అస్థిమితత, కుటుంబంలో సమస్యలు, ఆర్థికంగా సమస్యలు, అవునా?
అవును, మళ్ళీ నిలదొక్కుకోవడం కూడా కష్టం.
నిలదొక్కోవడానికి ఎన్ని రోజులు పడుతుంది, అవునా?
అవును.
అలాంటి విపరీతమైనటువంటి సమస్యలు ఈ రాసుల వాళ్ళకి ముఖ్యంగా ఈ గురుగ్రహ అతిచార స్థితి వల్ల కలుగుతున్నటువంటి నష్టాలు. తప్పనిసరిగా నాన్న స్త్రీల విషయంలో ఈ రాసుల వాళ్ళు 1కి 2 సార్లు ఒక వ్యక్తి కొత్తగా పరిచయం అవుతున్నారంటే వాళ్ళతో మాట్లాడాలా లేదా అనేది ముందుగా ఒక్కసారి ఇక మనం దీంట్లో ఏమంటారు తూచుకొని తూచి తూచి మాట్లాడాల్సిందే, ఆచితూచి తప్పనిసరిగా అంత జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉన్నాయి. అలాంటిది మరి వివాహం కోసం చెబుతున్నారు కదా, మరి ఇలాంటి టైంలో వచ్చేటువంటి అమ్మాయి బాగుంటుందా అనేటువంటి ఒక డౌట్ కూడా ఉంటుంది కొంతమందికి.
అయినా డౌట్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
కొన్ని కొన్ని రాసుల వాళ్ళకి బాగానే ఉంటుంది నాన్న. దీంట్లో మిథున రాశి వాళ్ళకి, తర్వాత మేషరాశి వాళ్ళకి, మేషరాశి కాదు మీన రాశి వాళ్ళకి, అలానే మకర రాశి వాళ్ళకి, తులారాశి వాళ్ళకి, కన్యా రాశి వాళ్ళకి, ఇట్లాంటి వాళ్ళకి బాగుంటుంది. దాంట్లో ఏమాత్రం కూడా సమస్య లేదు. ఇట్లాంటి వాళ్ళకి వివాహానికి అనుకూలంగా ఉండేటువంటి సమయం కూడా, సంతానానికి కూడా ఎన్నో రోజుల నుంచి సంతానం మాకు లేదు అనుకున్నటువంటి వాళ్ళకు కూడా సంతానం కలగడానికి అవకాశం ఉండేటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఈ పరిస్థితిని. అలాంటి పరిస్థితుల్లో అమావాస్య గురువారం కలిసి వచ్చింది,
లక్ష్మీవారు.
లక్ష్మీవారం కదా. అమావాస్య అంటేనే లక్ష్మీదేవి స్వరూపంగా మనం పూజ చేస్తూ ఉంటాం, సాక్షాత్ మహాలక్ష్మి స్వరూపమే అని చెప్తాం, అవును.
అవును అవును.
దీంట్లో రెండు చెప్తానా అన్న, ఒకటి గోకర్ణ విషయం ఒకటి, తంత్ర పరిహారం ఒకటి. ఇది తంత్రము అనేది చాలా కష్టతరమైంది, అవకాశం ఉంటేనే చూడండి, లేకపోతే లేదు వదిలేసేయండి. మూడవది సర్వసాధారణంగా ఇంట్లో చేసుకోదగినటువంటి విషయం. ఏనా ముందు ఇంట్లో సర్వసాధారణంగా చేసుకోదగినటువంటి విషయాన్ని చూసుకుందాం మనం. ఇంట్లో గురువారం లక్ష్మీదేవి కలిసి వచ్చింది కాబట్టి పగలంతా ఉపవాసం చేయండి. ఆ ఒక్కరోజు ఏం తినకపోయినా పర్లేదు, లేదు తినలేనటువంటి వాడు పండో ఫలమో ఏదైనా తీసుకొని, జ్యూస్ తీసుకొని, పాలు తీసుకొని ఉండండి తప్పనిసరిగా. సాయంకాల సమయంలో ఒక 11 రూపాయల బిళ్ళలు తీసుకోండి, ఎక్కువ వద్దు, 11. అవి రూపాయ, 5 రూపాయల, 10 రూపాయలు ఏవైనా పర్లేదు. ఓకే, 11 రూపాయల బిళ్ళలు తీసుకొని వాటికి పంచామృతాలు ఉంటాయి కదా, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, అలాగే పసుపు, కుంకుమ, గంధం, ఇవి. దీంతోపాటు మనకి సుగంధ ద్రవ్యాలు తీర్థం పొడి బయట దొరుకుతుంటుంది, ఆ పొడి తెచ్చుకొని అదొక గ్లాసులో ఇవి మొత్తం 9 రెడీ చేసి పెట్టుకోండి. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, గంధం, పసుపు, కుంకుమ, సుగంధ ద్రవ్యాలతో నిండినటువంటి ఇవి.
శ్రీ సూక్తం అని చెప్పి మనకి ఈజీగా తప్పనిసరిగా మనకి యూట్యూబ్లో దొరుకుతుంది నాన్న. చాలామంది ఆడవాళ్ళకి వచ్చు, నిజంగా చెప్పాలి అంటే ఆడవాళ్ళు చాలా సుస్పష్టంగా చేస్తున్నారు చాలామంది, దాంట్లో ఏమాత్రం చాలా మంచి భక్తి పెరిగింది.
ఈ మధ్య చాలా బాగా చేస్తారు. అవును.
తప్పనిసరిగా శ్రీ సూక్తం ఒకసారి కాదు 3 సార్లు అభిషేకం చెప్పి ఇవి మొత్తం ఈ ద్రవ్యాలు మొత్తం పోయడానికి 3 సార్లు సరిపోతుంది మనకు చక్కగా. 3 సార్లు శ్రీ సూక్తం చెప్పుకొని చక్కగా అభిషేకం చేసుకొని ఆ కాయిన్స్ తీసి శుభ్రంగా కడిగి ఇంట్లో దేవుడు అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకొని కుంకుమతో అర్చన చేసుకోండి. చక్కగా అవి తీసుకెళ్ళి మరుసటి రోజు మంగళవారం అవుతుంది కాబట్టి బుధవారం రోజున తప్పనిసరిగా ఇంకోటి కూడా చెప్తాను, ఇంకొక అనుమానం కూడా మంగళవారం కలుగుతుంది, సారీ శుక్రవారం అవుతుంది కదా మరుసటి రోజు, శుక్రవారం కూడా పొద్దున్న పూజ చేసుకొని శనివారం రోజున పొద్దున్నే తీసుకెళ్ళి చక్కగా బీరువాలో పెట్టుకోండి, మంచిగా డబ్బులు వస్తాయి. లక్ష్మీదేవి ఎక్కడికి సుస్థిరంగా మీ ఇంట్లో ఉంటుంది. నెంబర్ 1. నెంబర్ 2, అనుకున్న పనులు కావాలి, అనుకున్న చోటికి వెళ్ళిన కార్యం కాకుండా వెనక్కి తిరిగి రాకూడదు. వీడు వెళ్తే 100కి 100% డ్యామ్ షూర్ వర్క్ అవ్వాలి అనుకునేటువంటి వాళ్ళకి అవకాశం దొరికితే ఆ రోజు చెప్తున్నా, గబ్బిలాలకి సంబంధించినటువంటి ఇది ఉంటుంది, లేదా గుడ్ల గూబ, వీటి మలం దొరికితే తెచ్చుకోండి. గుడ్ల గూబ మలం దొరికితే తెచ్చుకోండి. దాంతోపాటు ఇంట్లో కస్తూరి అని చెప్పి మనకు షాప్స్లో దొరుకుతుంటాయి నాన్న, కస్తూరి, అలానే కొద్దిగా పచ్చకర్పూరం, అలాగే కొద్దిగా రోజ్ వాటర్, ఈ మూడు కలిపి, ఎక్కువ దొరకదు మనకి మలం అంటే, ఇది తంత్రమే నేను చెప్తున్నా, దొరికితే మాత్రమే గుడ్ల ఊబ కానీ లేదా గబ్బిలం కానీ వీటి మలం తెచ్చుకొని దీంట్లో కలుపుకొని ఈ మూడిట్లో కలుపుకుంటే వాటి వాసన కోల్పోతుంది.
అవును అవును గురుగారు.
అది పెట్టేసుకొని చిన్న ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ దాంట్లో పెట్టేసి రోజు బయటికి వెళ్తూ బొట్టు పెట్టుకుని వెళ్ళిపోండి అంతే. ఆ ఒక్క రోజు తెచ్చుకొని చేసింది ఎన్ని రోజులు వస్తే అన్ని రోజులు పెట్టుకుని వెళ్ళండి. ఎలాంటి కొమ్ములు తిరిగినటువంటి వ్యక్తులైనా సరే కూర్చుంటే మీ మాట వినాల్సిందే, రెండో మాట వినడానికి ఛాన్స్ లేదు.
అంత పవర్ఫుల్ గురుగారు.
Most powerful. 1,00,000 మంది ఉన్నటువంటి ఒక సభలో ఉన్నాం, ఈ బొట్టు పెట్టుకుని పోండి, 1,00,000 మంది కూడా మీరు చెప్పినటువంటి మాటకి అవును తప్పితే రెండో మాట లేదు. ఇంకోటి కూడా ఇలాంటి ఇంకా కొన్ని ద్రవ్యాలు ఉన్నాయి ఇంకా మోస్ట్ పవర్ఫుల్గా తయారవడానికి, అవన్నీ కూడా గురువారం అమావాస్య రోజున ఒక వ్యక్తితో నేను తెప్పిస్తున్న సామాగ్రి మన వాళ్ళ కోసం, మన WiN Bhakthi వ్యూవర్స్ కోసం, మన వాళ్ళ కోసం, మన ఫాలోవర్స్ కోసం తయారు చేసి అది కూడా నేను ఇవ్వడానికి మనం ముందుకు చేద్దాం.
తప్పకుండా.
కొన్ని రకాల ద్రవ్యాలు తెప్పించేసి తయారు చేస్తున్నాను నేను. అంతకుముందు చెప్పాను నేను ఒకసారి, ఇది 100% సక్సెస్ చేస్తున్న ఆ రోజున నిజంగా దాన్ని దుర్వినియోగపరచకుండా సద్వినియోగపరుస్తూ మంచి కోసం నేను చెప్తున్నా.
అవును అవును గురుగారు చెప్పారు నాకు. ముఖ్యంగా అవును.